Mowgli ఈ మూవీ రిలీజ్ కంటే ముందే ఆడియన్స్ నుంచి చాలా హైప్ తెచ్చుకుంది. దానికి మెయిన్ 3 రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి డైరెక్టర్ గారు SandeepRaj. ఈయన ఆల్రెడీ కలర్ ఫోటో అనే మూవీ తీశాడు. అది ఓటీటీలో రిలీజ్ అయ్యి ఎంత బ్లాక్ బస్టర్ సక్సెస్ తెచ్చుకుందో మీ అందరికీ తెలుసు. అప్పట్లో థియేటర్లో రిలీజ్ అవ్వలేకపోయింది. సో థియేట్రికల్ రిలీజ్ SandeepRaj గారికి ఇది first movie. And second one వచ్చేసి రోషన్ గారు సుమా కనకాల గారి కొడుకు. మరీ అంత పబ్లిసిటీ ఏం చేసుకోలేదులే, బట్ చాలా మందికి తెలుసు సుమా గారి కొడుకు అని చెప్పి. అండ్ ఇది చిన్న సినిమా అయినా కూడా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో జరగడం గొప్ప విషయం. మూవీ స్టోరీ ప్లాట్ ఏంటంటే మురళీకృష్ణ అలియాస్ Mowgli, RoshanKanakala గారు అనాథ, చిన్నప్పుడే తల్లిదండ్రిని కోల్పోయింటాడు. ఎస్ఐ కావాలనేది అతని లక్ష్యం. పక్కనే ఉన్న అడవినే అమ్మలాగా చూసుకుంటుంటాడు. ఆ అడవిలోకి షూటింగ్కి వచ్చే మూవీ టీం ఉంటది కదా, వాళ్ళందరికీ గైడ్ లాగా పనిచేస్తూ తన లైఫ్ సాగిస్తూ ఉంటాడు. ఒకరోజు ఒక మూవీ టీంలో డూప్గా యాక్ట్ చేయాల్సి వస్తుంది. అదే మూవీ టీంలోనే జాస్మిన్ అని ఒక డాన్సర్ ఉంటది. ఆమెకి వినపడదు, మాట్లాడలేదు. ఆమెను చూసి లవ్ లో పడిపోతాడు. తను కూడా లవ్ చేస్తుంది. సో తను రాముడు అయితే ఆమె సీత అనే రేంజ్ లో ఊహించుకుంటూ ఉంటాడు. అంత బానే ఉంటది మూవీ, ఇంకా నడుస్తా ఉంటది. ఆ సీతారాములు లాంటి ఇద్దరి మధ్యన రావణుడిలా వచ్చేస్తాడు బండి సరోజ్ కుమార్ గారు. ఆయన స్క్రీన్ నేమ్ వచ్చేసి క్రిస్టోఫర్ నోలన్. చాలా బాగుంది పేరు అసలు. ఆయన ఎస్ఐ అనమాట. సీత అంటే జాస్మిన్ మీద కన్నేస్తాడు. ఎలాగైనా సరే ఆమెను లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేస్తా ఉంటాడు. ఇంకా చేసేది ఏం లేక Mowgli జాస్మిన్ ఇద్దరు అడవిలోకి వెళ్ళిపోతారు. ఇంకా క్రిస్టోఫర్ ఎలాంటి దారుణాలు చేసినాడు జాస్మిన్ ని దక్కించుకోవడానికి అనేది ఇంకా మనం స్క్రీన్ మీద చూడాల్సిందే. ఈ మూవీ స్టోరీ అంతా అడవిలోనే జరుగుతూ ఉంటది. ఇంకా ఈ క్యారెక్టర్స్ ఉన్నాయి కదా, వాళ్ళని కొత్తగా చూపించడానికి డైరెక్టర్ గారు చాలా ప్రయత్నం చేసినారు. అది మనకు స్క్రీన్ మీద కొట్టొచ్చినట్టు కనపడతా ఉంటది. కర్మ అనే స్టోరీ ప్లాట్ తీసుకొని సీతారాములు, ఆంజనేయుడు, రావణుడు, రామాయణాన్ని గుర్తు చేస్తూ సినిమాకి పురాణాన్ని అప్ చేయడం చాలా బాగుంది. అంత చేసినప్పటికీ మూవీ స్టోరీ అంతా ఊహకు తగ్గట్టుగానే ఉంటది. కొంచెం ఎమోషనల్ సీన్స్ పడ్డాయి, కానీ అంతగా ప్రభావం చూపించవు. అన్ని లవ్ స్టోరీలు ఇంచుమించు ఒకేలా ఉంటాయి, కానీ ఆ స్టోరీని మనకెలా చూపించారు అనే విధానం మీదనే మూవీ సక్సెస్ ఆఫ్ ఫ్లాప్ అనేది ఉంటది. ఇంకా ఈ మూవీ చూసుకున్నట్టయితే హీరో హీరోయిన్ల మధ్య ప్రేమ పుట్టడం, దాన్ని ఒకరినొకరు ప్రపోజ్ చేసుకోవడం చాలా బానే ఉంటది. కానీ ఏమంత కొత్తదనం కనిపించదు. Silent love story with loudest war అని చెప్పి ఇంటర్వెల్ ఇచ్చేస్తాడు. బండి సరోజ్ కుమార్ గారు ఎంటర్ అయిన తర్వాత ఇంకా ఒక రేంజ్ లో సాగిపోతుంది మూవీ అంతా. మెయిన్ ఈ మూవీకి హీరో కంటే కూడా సరోజ్ కుమార్ గారు మెయిన్ బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. అసలుకి ఆయన యాక్టింగ్ చింపేసినాడు. ఇంకా మనకేమనిపిస్తుంది అంటే అబ్బా ఏం యాక్టింగ్ చేసినారా, ఇలా ఉండాలరా యాక్టింగ్ అంటే అని అనిపిస్తుంది. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ లిటరల్లీ అసలుకి ఒక టైర్ 1 హీరోకి ఏ రేంజ్ లో పడుతుందో ఆ రేంజ్ లో పడింది స్క్రీన్ ప్రెజెన్స్, వేరే లెవెల్ అసలుకి. ఇంకా వైవా హర్ష గారు లిటరల్లీ అన్ని మూవీస్లో కంటే కూడా చాలా డిఫరెంట్ క్యారెక్టర్. నాకు సంబంధించినంత వరకు ఈ మూవీలో బండి సరోజ్ కుమార్ అండ్ వైవా హర్ష వీళ్ళిద్దరిదే మూవీనేమో అనిపిస్తుంది. ఆ రేంజ్లో ఇంపాక్ట్ ఉంటుంది ఈ క్యారెక్టర్స్ది. ఇంకా హీరో అండ్ హీరోయిన్ కొన్ని సీన్స్, విజువల్స్, మ్యూజిక్ పర్లేదు, ఏమంత తీసి పడేసేంత కాదు, బాగానే ఉంటది అనమాట. ఇంకా రోషన్ గారు అయితే యాక్టింగ్ లో ప్రూవ్ చేసుకున్నాడు. ఇంకా ఒక రేంజ్ లో ఉందని చెప్పలేం. కాకపోతే హీరోయిన్ సాక్షి మడోల్కర్ క్యారెక్టర్ ఉంది కదా, అసలుకి ఆమెది పెద్ద ఎక్స్పెరిమెంట్ అని చెప్పొచ్చు ఈ మూవీలో. ఎందుకంటే డైలాగులు లేవు, మాట్లాడాల్సింది లేదు, ఓన్లీ హావభావాలే, body language and face expression తోనే అంతా చూపించేయాల, మూగా చెవుడు కాబట్టి. ఇంకా వైవా హర్ష గారు సూపర్ అసలుకి, ఆయన గురించి ఇంకా చెప్పేదేం లేదు. చెప్పా కదా, బండి సరోజ్ కుమార్ అండ్ వైవా హర్ష వీళ్ళిద్దరిది చాలా బాగుంటది. వీళ్ళిద్దరి కోసమే మూవీ చూడొచ్చు. సో ఇంకా ఒకరిదైతే గెస్ట్ అపీరెన్స్ ఉంటది, ఇంకా వద్దులే చెప్తే స్పాయిలర్ అయిపోద్ది. ఇంకా మీరు ట్రైలర్ చూసింటే ఆ ట్రైలర్ చాలా బాగుంది అని అనిపిస్తే హ్యాపీగా వెళ్ళి యూస్ చేయండి. వన్ టైం వాచింగ్ మూవీ అని అయితే చెప్పొచ్చు. ఇంకా ఓవరాల్ గా Mowgli అనే మూవీ 2025లో కాకుండా ఇంకో 4 years or 6 years back వచ్చింటే మేబీ బాగా వర్కౌట్ అయ్యేదేమో. బట్ ఈ సిచ్యువేషన్కి ఏమంత అనిపించదు. బట్ వన్ టైం వాచింగ్ ఏం ప్రాబ్లం లేదు. సో చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి.